ఎండాకాలంలో ఈ పండ్లు తింటే చర్మం అనేది మెరుస్తుంది. వేసవి కాలంలో చర్మం అందహీనంగా మారటం సర్వసాధారణం. శరీరంలో నీటి స్థాయిలు తగ్గిపోవడంతో చర్మం పొడిబారిపోతుంది. దీంతో చర్మం కాంతిహీనంగా మారుతుంది. చర్మాన్ని మెరిపించే పండ్ల గురించి ఇక్కడ తెలుసుకుందాం. అలానే మామిడిలో విటమిన్ ఏ, సి, ఈ, కేతో పాటు పాలిఫినాల్స్, ఫ్లేవనాయిడ్స్, బీటా కెరోటిన్ ఎక్కువగా ఉంటుంది. ఇది చర్మాన్ని అందంగా మారుస్తుంది. మామిడిలో యాంటీ ఇన్ఫ్లమేటరీ గుణాలు మొటిమలను మాయం చేస్తాయి. పుచ్చకాయలో నీటి మోతాదు ఎక్కువగా ఉంటుంది. ఇది చర్మాన్ని తాజాగా ఉంచడంలో సహాయపడుతుంది. పుచ్చకాయలో విటమిన్ B1, C, B6, carotenoids ఎక్కువగా ఉంటాయి. పుచ్చకాయ తింటే టాక్సిన్లు తొలగుతాయి. అలానే నిమ్మరసంలో విటమిన్ సితో పాటు శక్తివంతమైన యాంటీ ఆక్సిడెంట్లు అధికంగా ఉంటాయి. ప్రతిరోజు ఉదయాన్నే నిమ్మరసం తాగితే టాక్సిన్లు తొలగుతాయి. హైపర్ పిగ్మెంటేషన్ నుంచి ఉపశమనం కలుగుతుంది. బొప్పాయి చర్మాన్ని మెరిపించడంలో సహాయపడుతుంది. బొప్పాయిలో vitamin A, B, C content ఎక్కువగా ఉంటుంది. బొప్పాయిలోని కాపర్, పొటాషియం, మ్యాంగనీస్ చర్మ సమస్యలను దూరం చేస్తాయి. అరటిలో విటమిన్లతో పాటు మినరల్స్ పుష్కలంగా ఉంటాయి. అరటిని రెగ్యులర్గా తీసుకుంటే గాయాలు త్వరగా మానుతాయి. సన్బర్న్ను ఉపశమనం లభిస్తుంది. తినడానికి రుచికరంగా ఉండే స్ట్రాబెర్రీస్లో విటమిన్ సి కంటెంట్ ఎక్కువగా ఉంటుంది. ఇది చర్మంపై ఉన్న మచ్చలను తొలగించడంలో సహాయపడుతుంది. స్ట్రాబెర్రీస్ తింటే ముడతలు అనేవి మాయమవుతాయి. చెర్రీస్లో calcium, iron, vitamin C, A content ఎక్కువగా ఉంటుంది. ఇవి చర్మాన్ని మెరిపిస్తాయి. వేసవిలో వీటిని తింటే చర్మానికి కావలసిన పోషణ సులభంగా అందుతుంది. అలానే పైనాపిల్. పైనాపిల్లో బ్రోమలైన్ అనే సమ్మేళనం ఉంటుంది. ఇది బలమైన యాంటీ ఇన్ఫ్లమేటరీ, యాంటీ ఆక్సిడెంట్ గుణాలను కలిగి ఉంటుంది. పైనాపిల్ తింటే మొటిమలు తగ్గుతాయి. Thanks for watching. Bye bye. Love you all.